నమస్తే అండి. ఈరోజు మేము వెల్లేరుపాడు నుంచి లోపలికి ఉన్న కటుకూరు అంటారండి, అంటే శివాలయం అనమాట. అక్కడికి వచ్చామండి. అంటే దగ్గరికి వెళ్ళడానికి లేదు, టైము ఈవినింగ్ 6 అయిపోయిందండి. ఆ టైంలో గుళ్ళోకి ఎలా ఉండదు. సో అందు గురించి అని అక్కడే ఉండి అన్నీ మేము తీసామండి. చుట్టూ చూసారండి, కొండలు, కొండల మధ్యలో గోదావరి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చుట్టూ ఉన్న ప్లేస్ చాలా అందంగా చాలా బాగుంది కదండి. ఇటువంటి ప్లేసెస్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలండి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అది స్వామివారి గుడి అండి, శివాలయం. నేను మామూలుగా జూమ్ చేసి చూపిస్తున్నాను, అంటే దగ్గరికి వెళ్ళడానికి మాకు అవ్వలేదండి. టైము ఈవినింగ్ 6 అయిపోవడం వల్ల మాకు కుదరలేదు. ఈసారి ఎప్పుడైనా వెళ్తే మాత్రం నేను ఖచ్చితంగా వీడియో తీస్తానండి. కానీ చాలా బాగుంటుంది, చాలా మహిమగల దేవుడు కూడా. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. హౌస్ చూడంగానే నచ్చిందండి. చిన్న పూర గుడిసె అంటారు కదా, సో అది మాకు నచ్చి తీసామండి. గుడి పక్కనగానే కనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి.